చూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ పోతుంటేను. బిరబిరా కృష్ణమ్మ పరుగు మా తెలుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు, పతి భక్తి తిమ్మరు సుధీయు మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా. నీ
కూర్చోడు చిరుదీపాలను వెలిగిస్తాడు. సోమర సూతని కామల్ దండ బానిస బతుకులు బ్రతకద్దండడు.
బానిస బతుకులు బ్రతకద్దంటాడు, బ్రతకద్దంటాడు.
అనుకున్నది సాధిస్తారే, స్వర్గాన్ని సృష్టించారా.
పడాలంటే
రాజ్యం.
కారిడార్లో అలాగే పత్రికా విలేకరులు ఎవరైనా ఉన్నా సరే ముందర 2 రోస్ కూడా వేకెంట్ గా ఉన్నాయండి. ఓన్లీ ప్రెస్ రిజర్వ్ చేసి ఉంచాం.
కూర్చోడు చిరుదీపాలను వెలిగిస్తాడు. సోమర సూతని కామల్ దండ బానిస బతుకులు బ్రతకద్దండడు.
బానిస బతుకులు బ్రతకద్దంటాడు, బ్రతకద్దంటాడు.
అనుకున్నది సాధిస్తారే, స్వర్గాన్ని సృష్టించారా.
పడాలంటే.
రాజ్యం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో ఒక విప్లవాత్మకమైన మార్పు దిశగా ప్రయాణం ప్రారంభించింది. ఆ విజన్ డాక్యుమెంట్ ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారి స్వహస్తాలతోటి ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి శుభ తరుణాన్ని మనమందరం వీక్షిస్తున్నాము.
ఒక సంపన్నమైన, ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ కోసం ఈ మహాప్రస్థానంలో పాల్గొనడం నిజంగా గర్వకారణం. మన సమిష్టి లక్ష్యం మన రాష్ట్రాన్ని సంపదతో, ఆరోగ్యంతో మరియు ఆనందంతో నిండిన అత్యాధునిక స్వర్గధామంగా తీర్చిదిద్దడం లక్ష్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు రిలీజ్ చేసినటువంటి స్వర్ణాంధ్ర at 2047, the official document. Ladies and gentlemen, గట్టిగా మన చప్పట్లతోటి మన అభినందనలు తెలియచేద్దాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర at 2047 vision document లో స్వహస్తాలతో తన సంతకాన్ని చేస్తున్నటువంటి క్షణాన్ని మనం వీక్షిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కేవలం ఒక రాష్ట్రం మాత్రమే కాదు, ప్రగతికి, సాంప్రదాయాలకు మరియు దృఢ సంకల్పానికి ప్రతీక అంటూ మన కోసం, మన ప్రగతి కోసం చేస్తున్నటువంటి ఈ విజన్ మనందరం నిజంగా అదృష్టవంతులుగా భావించాలి. గట్టిగా చప్పట్లతోటి అభినందనలు మరియు శుభాశీస్సులు అందిద్దాం. ఈ మహత్తరమైన ఘట్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే ఇతర మంత్రులు కూడా తమ సంతకాన్ని చేస్తున్నటువంటి క్షణాన్ని చూస్తున్నాం. స్వర్ణాంధ్ర 2047 ని it's dedicated to the nation and people of Andhra Pradesh అంటూ రాశారు ముఖ్యమంత్రి గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, జాతికి అంకితం చేశారు స్వర్ణాంధ్ర at 2047. Thank you sir, thank you very much. నిజంగా ఆనందదాయకం. Thank you and hearty congratulations to our visionary Chief Minister Shri Nara Chandrababu Naidu గారికి.
ఎందుకంటే ఒక పార్టీ పెట్టడం ఆత్మహత్య సదృశం.
మంత్రివర్గ సభ్యులు కూడా నేను చెప్తాను లేదు, చాలాసార్లు చెప్పలేదు, ఇప్పుడు చెప్పాలనిపిస్తాను. ప్రత్యేకించి నేను ఆయన తెలియజేస్తూ ఉంటాను, మీరు ఒక 4 దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న పార్టీని నడపాలి. మీ మీద మీ పార్టీ వ్యక్తులకి ఆశలు ఉంటాయి, ఆశయాలు ఉంటాయి, వాటిని నడుపుకుంటూ తీసుకెళ్ళాలి. కుటుంబ
చేసుకోండి. 2047కి రాష్ట్రం 2.4 ట్రిలియన్ US economy అయితే ఒక్కొక్క వ్యక్తి యొక్క తలసరి ఆదాయం $42,000 అయితే మీరు ఎక్కడుంటారో మీరు ఆలోచించండి. మీరు కూడా ఆలోచించి దానికి అనుగుణంగా మీరు కూడా ప్రణాళికలు తయారు చేయండి. ప్రతి ఒక్కరికి ఆస్పిరేషన్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కోరికలు ఉన్నాయి. మీ అందరి కోరికలు నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సంతోషకరమైన రాష్ట్రంగా తీర్చిదిద్ది సంకల్పిస్తున్నాను. 2047 దిశగా పరివర్తనాత్మక ప్రయాణాన్ని ప్రారంభిస్తాం. మన రాష్ట్రం శ్రేయస్సు గుర్తింపును పొందుతుంది. ఐకమత్యంతో దృఢ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ను పూర్తిగా పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి సమ్మిళిత ప్రపంచ స్థాయి విద్య, అత్యాధునిక నైపుణ్యాలతో ప్రపంచ వేదికపై రాణించడానికి వీలు కల్పించడం, ఆధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవడంలో రైతులకు మద్దతు ఇవ్వడం, వ్యవసాయాన్ని లాభదాయకమైన మరియు స్థిరమైన వృత్తిగా మార్చడంలో సహాయపడడం, ఆవిష్కరణ అందరం కలిసి స్వర్ణాంధ్ర 2047 ద్వారా దేశానికి, ప్రపంచానికి స్ఫూర్తినిచ్చే మహోన్నత వారసత్వానికి రూపకల్పన చేద్దాం. జై హింద్.